అండి. కొలతలు ఎలా తీసుకోవాలి అనేది ఒక షార్ట్ అయితే పోస్ట్ చేశాను కదా. మూడే మూడు కొలతలు, అంటే బోట్ నెక్కి మన నెక్ అది కొలుచుకుండే పని ఉండదు కాబట్టి నార్మల్గా మూడే మూడు కొలతలు కొలుచుకొని దాని ప్రకారం మనం మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ అండి. చిన్న మేనగోడలది అయితే ఇది కట్ చేస్తున్నాను చూడండి, చిన్న పాపది. ఇక్కడ వచ్చేసి మనము ఫస్ట్ లెంత్ అనేది తీసుకుంటాం కదా, స్కర్ట్ లెంత్ ఎంత, స్కర్ట్ లూజ్ ఎంత, చెస్ట్ లూజ్ ఎంత, ఆర్ట్ మార్కింగ్ తోటి ఇక్కడ ఓన్లీ మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, మనకి ఎంత వచ్చిందో దానికన్నా ఎక్కడ ఎంత యాడ్ చేయాలి అనేది. మీకు ఈ షార్ట్ వీడియోలలో క్లారిటీ కాకపోతే నేను ఒకటి లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఇందాకైతే షార్ట్స్ తీసానండి, అది అప్లోడ్ చేస్తాను చూడండి. లెంత్ ఎంత తీసుకున్నాను, టెన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, పైన హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా కింద హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా యాడ్ చేసుకుంటే కుట్టిన తర్వాత మనకి టెన్ అండ్ హాఫ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత చంక డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నానండి. షోల్డర్ దగ్గర నుంచి అది కూడా ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. పైన మనకి బోట్ నెక్ కాబట్టి ఎంత తీసుకుంటే ఇక్కడ చంక డౌన్ కూడా అంతే వస్తుందన్నమాట. దానిలోంచి టూ అండ్ హాఫ్ షోల్డర్కి తీసుకొని మిగతాది నెక్ కోసం అయితే ఉంచేసాను అనమాట. త్రీ ఇంచెస్ నెక్ ఉంచి టూ అండ్ హాఫ్ అనేది షోల్డర్ కోసం తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ స్కర్ట్ లూజ్ ఎంత వచ్చిందో దానికన్నా మీరు ఒక వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోండి, సరిపోతుంది. వన్ ఇంచ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అంటే ట్వంటీ ఫోర్ వచ్చింది అనుకోండి, ట్వంటీ ఫైవ్ అట్లా. ఆ తర్వాత మీరు పాప హెల్తీగా కొంచెం లావుగా ఉన్నారు, కొంచెం లూజ్ కావాలనుకుంటే ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. పట్టినట్టు కావాలి అంటే వన్ ఇంచ్, కొంచెం లూజ్ కావాలంటే టూ ఇంచెస్ యాడ్ చేసుకుంటే బాడీ మెజర్మెంట్స్తో కరెక్ట్ వచ్చేస్తుంది. ఆ తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర మాత్రం త్రీ ఇంచెస్ అనేది యాడ్ చేసుకోండి. అంటే ట్వంటీ ఫోర్ వచ్చిందనుకోండి, ట్వంటీ ఫైవ్ కానీ దానికి ఇంకో త్రీ ఇంచెస్ యాడ్ చేసి ఆ టేప్ని, ఇప్పుడు క్లాత్ నాలుగు మడతల మీద ఉంది కదా, టేప్ని నాలుగు మడతల మీద ఫోల్డ్ చేస్తే మీకు వచ్చిన ఒక మడత అక్కడ సరిపోతుంది అనమాట. ఇలా మార్కింగ్ చేసుకోండి. పార్ట్ టూలో ఎలా కట్ చేసుకోవాలి.